సూపర్ ఉంది ర్యాంప్ షో.
బాగుందా? అన్న ఎలా ఉందన్న మూవీ ఎలా ఉంది?
పుష్పాస్ ర్యాంపేజ్.
అన్న ఎలా ఉందన్న?
బాగుందన్న.
అన్న ఎలా ఉందన్న?
బాగుంది, బాగుంది, చాలా బాగుంది, సూపర్ ఉంది.
సూపర్ ఉంది. ఫైట్ రికార్డ్స్ బ్రేక్ అవుతాయి, ప్లస్ యాక్షన్ బాగుంది. తమన్ మ్యూజిక్ ఎక్సలెంట్, ఊర మాస్.
అన్న ఎలా ఉందన్న? బాబా
ఒక రేంజ్లో సూపర్ అన్న సినిమా అయితే చాలా
చాలా బాగుంది.
అన్న పార్ట్ 1 మీద బాగుందా? అన్న ఎలా ఉందన్న మూవీ? అన్న ఎలా పార్ట్ 1 మీద బాగుందా?
చాలా బాగుంది, చాలా బాగుంది. పార్ట్ 1 మీద చాలా బాగుంది, బట్ I felt cheated. ఆడు 1/4 సినిమా చూసి ఆపేశారు సినిమా.
అన్న ఎలా ఉందన్న మూవీ?
దోలు తీరుస్తుంది సినిమా.
Super hit.
అన్న ఎలా ఉందన్న? అన్న ఎలా ఉంది మూవీ? బాగుందా? అన్న పార్ట్ 1 మీద బాగుందా?
పార్ట్ 1 బాగుందన్న.
బాగుందా?
Cinema excellent, super super.
అన్న ఎలా ఉందన్న సినిమా?
బాగుందండి.
అన్న ఎలా ఉంది?
బాగానే ఉంది, యావరేజ్ ఏం కాదు, బాగుంది, చూడొచ్చు.
చూడొచ్చు. చాలా master
super hit, wild fire.
Part 1 మీద బాగుందా?
బాగుంది, పార్ట్ 2 బాగుంది.
అన్న ఎలా ఉంది?
రప్ప రప్ప
అన్న ఎలా ఉందన్న?
బతికితే పుష్ప గడలో బతకాలన్నా.
తీసారన్న చాలా
పార్ట్ 2 బాగుందా? అన్న మూవీ ఎలా ఉంది?
సూపర్ సూపర్ బ్లాక్ బస్టర్, 1700 కోట్లు.
సూపర్.
అన్న ఎలా ఉంది?
జాతర మాస్ తగ్గదలే.
అన్న ఎలా ఉంది? అన్న ఎలా ఉందన్న?
ఎరగదీశాడు.
రికార్డులు బ్రేక్ అవుతాయా?
రికార్డులు బ్రేక్ కన్ఫామ్, పక్కా.
పార్ట్ 1 మీద బాగుందా? పార్ట్ 1 మీద
సూపర్.
అన్న ఎలా ఉందా?
తగ్గేదేలే.
అన్న ఎలా ఉందన్న మూవీ ఎలా ఉందన్న? అన్న ఎలా ఉందన్న?
పిచ్చ సూపర్ గా ఉంది.
పార్ట్ 1 మీద బాగుందా?
సెకండ్ టైం కూడా నేషనల్ అవార్డు వచ్చేస్తుంది.
సినిమా మామూలుగా సినిమా చాలా అంటే చాలా బాగుంది. చాలా రికార్డులు అన్ని 3000 కోట్లు ఖచ్చితం. సినిమా చాలా అంటే చాలా బాగుంది. ట్రోల్ చేసిన ప్రతి ఒక్కటి పూసేసుకోవాలి.
పుష్ప సంభవం జాతర లోపల.
సూపర్ సూపర్ అండి, సూపర్.
సూపర్.
సినిమా మాత్రం మామూలుగా లేదన్న, ఇంకా పార్ట్ 3 ఉందంట.
సూపర్ అన్న, 2000 కోట్లు లోడింగ్, 2000 crores.
See, Allu Arjun is next pan India star, number 1 pan India star.
Cinema మొత్తానికి చాపర్ హైలైట్.
అస్సలు తగ్గేదేలే.
మొత్తం ఇండస్ట్రీ జాతర తెంగడు మావాడు.
జాతర జాతరే.
Unbelievable movie, excellent.
రప్ప రప్ప
తగ్గేదేలే.
కొత్త వాళ్ళు ఉందన్నా. సూపర్ హిట్.
2000 కోట్లు పక్కా.
క్లైమాక్స్ ఫైట్ ఉందన్నా.
మామూలుగా సినిమా.
చాలా బాగుంది, చాలా బాగుంది.
బాగుంది.
బాసులకే బాస్ పుష్పరాజ్.
రప్ప రప్ప బ్లాక్ బస్టర్.
క్లైమాక్స్ ఫైట్ సూపర్ ఉందన్న.